చూశారు కదా ఫ్రెండ్స్, లక్ష్మీదేవి, దుర్గామాత అమ్మవార్లు.
అది స్టార్టింగ్ బాగుంది, లాస్ట్ బాగుందన్న.
Hi hello friends, welcome back to our channel Naidu Valmiki friends. మరి ఇక్కడ అన్న వీరేష్ అన్న గారు ఒక రథాన్ని తయారు చేశారన్నమాట. ఆ రథాన్ని మా ఛానల్ ద్వారా మీకు పరిచయం చేస్తున్నాము. మరి ఇంత అద్భుతంగా చేసిన మరి వీరేష్ అన్న ఆచార్య గారిని మరి ఆయన మాట్లాడదాము. ఏం ఫ్రెండ్స్, మరి కళాకారుడు బొమ్మలు ఇక దేవతామూర్తుల్ని ఇంత అద్భుతంగా తీర్చిదిద్దిన ఆచార్య గారితో మాట్లాడదాం. మరి మరి ఈ తేరు ఏ ఊరికి వెళ్తుంది, ఎక్కడో అన్ని కనుక్కుందాం మనం. గోపురం ఫ్రెండ్స్ ఇది. Hi hello friends, welcome back to our channel Naidu Valmiki friends. మరి ఇది రథాన్ని తయారు చేసిన వీరేష్ అన్న గారిని మరి మాట్లాడదాము అన్నతోన. ఈ తేరు ఎన్ని రోజులు పట్టింది, ఏం కథ అనేది మాట్లాడదాము. ఇక్కడ తేరు ఉంది కదా ఫ్రెండ్స్, మరి రథాన్ని తయారు చేసిన వీరేష్ అన్న ఆచార్య గారితో మాట్లాడదాము. అన్న ఆచార్య అన్న, ఎన్ని రోజులు పట్టింది అన్న రథాన్ని తయారు చేయడానికి? ఏ ఊరికి?
మూడున్నర నెలలు పట్టింది. ఇది కర్నూలు దగ్గర ఓరవకల్ పక్కన చౌట్కూరు సుంకులమ్మ రథం ఇది.
సుంకులమ్మ రథం. ఏమేమి వాడినారు చెక్కకి, ఏం కథ?
మొత్తం ఇది చెక్క వచ్చి ఈగ కర్ర మనకి, చక్రాలు వచ్చి రాతి చక్రాలు. మొత్తం ఇది చేయడానికి అమౌంట్ వచ్చి పదహైదు లక్షలు అవుతుంది మన ఖర్చు మొత్తం ఇది.
పదహైదు లక్షలు. ఈ ఎన్నో తేరు తయారు చేశారు మీరు? ఎన్నో తేరు చేయడం
ఇది నేను చే ఇది నేను చేసేది ఎనిమిదవ రథం ఇది ఇక్కడ చేయడం.
ఇదే రథం. ఏ ఊరికి తేరు రథాలు చేశారు మీరు?
నేను వచ్చి గూడూరు, కర్నూలు అండ్ బళ్ళారి, చిన్న చిన్న పల్లెలకు చేసిన పక్క చుట్టుపక్కల.
చేసినారు.
లాస్ట్ టైం కొడుమురుగు చేసిన. ఇది వచ్చి చౌట్కూరు, ఓరవకల్ దగ్గర చౌట్కూరు.
మీ పేరు?
వీరేష్ ఆచారి, నాది మురవని. నా mobile number six three zero two seven eight six two five zero.
phone. ఎవరైనా రథాలు దేవాలయానికి రథాలు చేయించుకోవాలనుకున్నా కూడా మేము సంప్రదించవచ్చు. రైట్, ఓకే. ఈరోజు తీసుకెళ్తున్నారా?
ఈరోజు తీసుకెళ్తున్నారు. ఇది అదే ట్రాక్టర్ కూడా వచ్చింది ఇంకా తీసుకెళ్ళడానికి.
రైట్, ఈరోజు రథాన్ని తీసుకెళ్తున్నారు అనమాట. ట్రాక్టర్ కూడా వచ్చింది ఫ్రెండ్స్. ఓకే, అన్నతో కూడా ఫోటో కొట్టించు. చూశారు కదా ఫ్రెండ్స్, లక్ష్మీదేవి, దుర్గామాత అమ్మవార్లు, గణేష్ విగ్రహం.
ఫ్రెండ్స్, ఇవి సైడ్కి వస్తాయి అన్నమాట. ఏమంటారు వాటిని?
సింహాలు, సింహాలు, సింహాలు.
సింహాలు. ఏ బొమ్మలు చెక్కినారు ఇందులో? లక్ష్మి, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, ఈశ్వరుడు, దత్తాత్రేయుడు,
కనకదుర్గమ్మ, లక్ష్మణస్వామి, సుబ్బ సుబ్రహ్మణ్యం, కాళీదేవి, ఆ, రాజరాజేశ్వరి,
కాళికామాత, లక్ష్మీ నరసింహస్వామి. ఏం సార్
రాజరాజేశ్వరి.
రాడ్స్ అనమాట, పోల్స్ సపోర్టు. రైట్. ఎక్కడ వస్తుంది సార్?
ఇది సింహాల మధ్యలో ముందు.
సింహాల మధ్యలో ముందు వస్తుంది.
ఉమ్.
ఫ్రెండ్స్, మరి రథాన్ని చూశారు కదా. ప్రతి ఒక్కరు మీరు దేవాలయాలకు రథాలు కానీ చేయించుకునే వాళ్ళు మరి ఆచారాన్ని కలిసండి. ఫోన్ నెంబర్ కూడా కాంటాక్ట్ చేసుకొని.